ఎం.ఎస్.రావ్ 26వ వార్షికోత్సవ సంబరాలు ముఖ్య అతిథిగా ప్రముఖ వ్యాపారవేత్త ఎం.వి.ఆర్.
అనకాపల్లి పట్టణంలో గత 26 సంవత్సరాలుగా ప్రజల మన్ననలు పొందుతున్న ఎం.ఎస్.రావ్ షాపింగ్ మాల్ 26వ సంవత్సరం వార్షికోత్సవ వేడుకల్లో ప్రముఖ వ్యాపారవేత్త ముత్యాల వెంకటేశ్వరరావు ముఖ్య అతిథిగా పాల్గొని ఎం.ఎస్.రావ్ షాపింగ్ మాల్ అధినేత చిన్నికి అభినందనలు తెలిపారు. కార్యక్రమంలో ముందుగా ముత్యాల వెంకటేశ్వరరావు ఎం.వి.ఆర్ దంపతులకు షాపింగ్ మాల్ సిబ్బంది ఘన స్వాగతం పలికి గజమాలతో సత్కరించారు. ఎం.వి.ఆర్ సోదరుడు ఎం.ఎస్.రావ్ అధినేత మాట్లాడుతూ గత 26 సంవత్సరాల నుంచి చిన్న స్థాయి నుంచి ఈరోజు ఇంతటి స్థాయికి ఎదగడానికి కారణమైన కస్టమర్లకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ఈ స్థాయికి తీసుకొచ్చిన కస్టమర్లకు రుణపడి ఉంటానని, ఈ 26వ సంవత్సరం వార్షికోత్సవం సందర్భంగా మా కొనుగోలుదారులందరికీ ప్రత్యేకమైన ఆఫర్లు కల్పించామని, అలాగే నా వెన్నంటే ఉండి నా వ్యాపార అభివృద్ధికి తోడ్పాటు అందిస్తున్న అన్నయ్య ఎంవీఆర్కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముత్యాల వెంకటేశ్వరరావు తనయులు రాజేష్, సంజయ్ బాబు, ఎంవీఆర్ యువసేన సభ్యులు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను ఎం.ఎస్.రావ్ ఫ్యాషన్ మాల్ అనకాపల్లి. 26 వార్షికోత్సవం సందర్భంగా మా కస్టమర్ల దేవుళ్ళందరికీ శతకోటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. చిన్న వ్యాపార స్థాయి నుండి ఇంత వ్యాపార స్థాయికి తీసుకొచ్చినందుకు మీ అందరికీ శతకోటి కృతజ్ఞతలు. ఏమిచ్చినా తీర్చుకోలేనిది మీ రుణం. మీకు నేను చాలా రుణపడి ఉన్నాను. ఈ రుణం మీకు ఏమిచ్చినా నేను తీర్చుకోలేను. ఈ 26 సంవత్సరం 26 వార్షికోత్సవం సందర్భంగా మీ అందరికీ ఇదే నా శుభాకాంక్షలు.